మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు వింటున్నందుకు, మీ మీ అభిప్రాయాలు తెలుపుతున్నందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నేను వినిపించబోతున్న కథ బంగారు, రచన వనజ తాతినేని. ఈ కథానిక రెండు వేల రెండు ఆకాశవాణి విజయవాడ కేంద్రం వనితా వాణి కార్యక్రమంలో ఈ కథానిక వినిపించబడింది. ఇప్పుడు కథానిక వినండి. బంగారు, రచన వనజ తాతినేని. ఇంట్లో నుండి బాల్కనీలోకి వచ్చి నిలబడ్డాను. ఎదురింటి తలుపు తీసే ఉంది. తీసే ఉందని ఎందుకంటున్నానంటే, తలుపులు మూసి ఉంటే లోపల ఏం జరుగుతుందో తెలియదు కదా. అయినా ఎదుటి వారింట్లోనూ పక్క వారింట్లోనూ వెనుక వారింట్లోకి తొంగి చూసి ఏం జరుగుతుందో తెలుసుకోవటం నా అభిమతం కాదు. యథాలాపంగా చూడటం, ఏదైనా విభిన్న దృశ్యం అయితే ఆసక్తిగా పరిశీలించటం చేస్తూ ఉంటాను. ఎదుటివారు చేసే పనులపై ఆసక్తి చూపటం మంచిది కాదని నాకు తెలుసు. అయినా అదే పని చేయటం వెనుక నా ఉద్దేశం మనుష్యుల నైజం విభిన్న రూపాలలో ఉండటానికి తగిన లాజిక్ ఉంటుందని నేను భావించడమే. నిజంగా ప్రతి మనిషి కూడా తను చేసే పనిలో లాజిక్ను వెతుక్కుంటాడేమో. ఎదురింట్లో నేను చూసిన దృశ్యం రోజు లాంటిదే. రోజులో దాదాపు పద్దెనిమిది గంటల పాటు ఆ టీవీ మ్రోగుతూనే ఉంటుంది. ఆ టీవీ ముందు ఎవరు కూర్చుని ఉండరు. ఎందుకండి టీవీ చూడటం కుదరనప్పుడు అలా పెట్టేసి ఉంచుతారు అని అడిగితే ఆవిడ చెప్పిన సమాధానం ఔరా అనిపించక తప్పదు. ఆ మాట ఏమిటంటే, మేమెవరం టీవీ చూడకపోయినా పెట్టి ఉంచటం ఎందుకంటే మా పనమ్మాయి కోసమే. అలా టీవీలో వచ్చే మాటలు వింటూ పని చేసుకుంటూ ఉంటుంది. టీవీ పెట్టకపోతే పనికి రానని మొండికేసింది. పనులు చేసుకోలేక విసుగేస్తున్నా, చెవుల్లో హోరుమనిపిస్తున్నా టీవీని భరించక తప్పదు. తడిసి మోపిడ భారమయ్యే కరెంటు బిల్లు కట్టక తప్పదు అందామె. వారి పనిపిల్ల టీవీలో వచ్చే దృశ్యాలని అరాకొర చూస్తూ వింటూ పని చేసుకుంటూ ఉంటుంది. అదివరకైతే ఆ పిల్లను చూస్తూ నవ్వుకునేదాన్ని. కానీ ఇప్పుడు నాకు బంగారు కళ్ళల్లో మెదిలింది. అది అంతే, పదే పదే టీవీ పెట్టమని అడుగుతూ ఉండేది. బంగారు నా మదిలో మెదలటం ఆ రోజులో ఎన్నోసార్లు. ఇంతకీ బంగారు ఎవరంటే ఎవరని మీరు అడిగితే ఓ ఆరు నెలల కాలం వెనక్కి వెళ్లాల్సిందే.
ఆ రోజు రోజులాగే మా చాకలి బట్టలు ఉతుకుతుంది. ఆ అమ్మాయికి బాల్యదశ వేడలేదు. బాల్యంతో బండ పని చేయించడం నాకు ఇష్టం ఉండదు. ఆ పిల్లతో ఆ మాట ఈ మాట మాట్లాడుతూ సాయం చేస్తూ ఉన్నాను. ఇంతలో వీధి గేటు ముందు ఏదో కలకలం. నేను వెళ్ళి చూశాను. ఏడెనిమిది మంది ముష్టి పిల్లలు. వాళ్లలో ఇద్దరు అబ్బాయిలు కొట్టుకుంటూ ఉంటే మిగిలిన వారు వినోదంగా చూస్తూ నవ్వుకుంటున్నారు. వాళ్ళందరిలో ఉన్న ఒకే ఒక అమ్మాయి కొట్టుకుంటున్న వారిద్దరినీ విడదీసే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు ఏమాత్రం తగ్గకపోగా కోడి పుంజుల్లా కలబడుకుంటూనే ఉన్నారు. నేను గట్టిగా ఓ కేక వేసి మందలిస్తున్నట్లే, ఎందుకురా కొట్టుకుని వస్తున్నారు? వాళ్ళు సమాధానం చెప్పలేదు. కానీ ఆ పిల్ల చెప్పింది, రోజు వారిలా కాకుండా ఒకరు వెళ్ళే వీధిలోకి రెండో వాడు వెళ్ళి ఇళ్లలో పదార్థాలు అడుక్కోవటం వల్ల గొడవలు వచ్చాయని. ఆ పిల్ల ఆ విషయం చెప్తూ మాటలకి అనుగుణంగా చక్రాలాంటి కళ్ళు తిప్పుతూ చేతులు తిప్పుతూ చూపడం చూసి ముచ్చటేసింది. ఎనిమిదేళ్లుంటాయేమో, మంచి రంగే, కానీ మట్టి కొట్టుకుని మసిబారినట్లు ఉంది. ఒరేయ్, మీరిద్దరూ అట్ట కొట్టుకోకుండా, కావాలంటే ఈరోజు నాకు దొరికిందంతా ఇచ్చేస్తాను అంది. ఆ పిల్ల ఆ మాట అనటం ఆలస్యం, ఒకడు వచ్చి ఆ పిల్ల గిన్నెలో సేకరించుకుని పెట్టుకున్న ఆహార పదార్థాలన్నీ తన గిన్నెలోకి వేసుకుని ఖాళీ గిన్నెని నేలకేసి కొట్టి వెళ్ళిపోయాడు. వాడికి ఎందుకు ఇచ్చావు? నేను నీకు పెట్టను పో అంటూ ఆ పిల్లను వదిలేసిపోయాడు మరొకడు. పెట్టకుంటే పోనీలేరా, మీ ఇద్దరు కొట్టుకోకుంటే చాలు అంటూ పాపం ఆ పిల్ల ఆ ఖాళీ గిన్నెను తీసుకుని వీధి కుళాయి దగ్గరికి వెళ్ళి శుభ్రం చేసుకుని కాళ్ళు చేతులు కడుక్కుని పొట్ట నిండా మంచినీళ్లు తాగి యువతలకు వచ్చింది. నాకు ఆ పిల్లను చూస్తే జాలి వేసింది. నేను అన్నం పెడతానురా అంటూ పిలిచాను. వచ్చి గేటు బయట నిలబడింది. భవానీకని తీసి ఉంచిన ఇడ్లీని ఆ పిల్లకు పెట్టాను. పరుగులు తీస్తూ తన వాళ్ళను వెతుకుతూ వెళ్ళిపోయింది ఆ పిల్ల. వాళ్ళంతా ఎక్కడ ఉంటారు? రోజంతా పని పాట లేకుండా గిన్నెలేసుకుని ఊరంతా తిరుగుతూ ఉంటారు అని అడిగాను భవానీని. చాలా ఏళ్ల నుండి హై స్కూల్ పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో ఉంటారమ్మా, వీళ్ళకి తల్లిదండ్రులు ఎవరూ లేరనుకుంటాను అంది. రోజు ఇలా అడుక్కుని తింటూ బతికేస్తారా అంటూ మళ్ళీ అడిగాను. ఒకో రోజు ప్లాస్టిక్ కాగితాలు ఏరుకుంటూ ఉంటారు, ఇంకో రోజు చెత్త కుండీల దగ్గర కనపడతారు, ఏమీ దొరకని నాడు ముష్టికి బయలుదేరతారు అని చెప్పి వాళ్ళ పనే హాయి అంది. ఏం, ఎందుకని అడిగాను. కష్టం చేసే పని లేదు కదమ్మా అంది భవానీ. ఇంకేం అయితే నువ్వు అలా వెళ్ళు అని అన్నాను. మొదటి నుండి అలా వెళ్ళటం అలవాటు లేదు కదమ్మా అంది నొచ్చుకున్నట్లు. పుట్టిన ప్రతి ఒక్కరూ పని చేసుకుని బ్రతకాలి, అప్పుడే పని విలువ తెలుస్తుంది. అలా అడుక్కు తినటం ఎంత హీనమైనదో వాళ్ళకి తల్లి తండ్రి ఎవరు దిక్కులేరు కాబట్టి మంచి చెడు చెప్పేవాళ్ళు లేక అలా తయారయ్యారు అంతే.
మౌనంగా తన పని ముగించుకుని వెళ్ళిపోయింది భవాని. రోజు అయితే ఆ అమ్మాయికి టిఫిన్ పెట్టి పంపేదాన్ని. ఈరోజు ఆ వీధి పిల్లకి పెట్టడం వల్ల ఈ పిల్లకి టిఫిన్ లేకుండా పోయింది. అనవసరంగా సంభాషణ పెంచి భవానికి బాధ కలిగించానేమో అనుకున్నాను. తను కూడా వయసుకు మించి బండ చాకరీ చేసే బాల కార్మికురాలే. తండ్రి తాగుబోతుతనంతో ఏడవ తరగతి చదువుకు గండిపడి నాలుగేళ్లలో బట్టలు ఉతికే పనిలో పడింది. అందుకే ముష్టి వాళ్ళ పనే హాయి అనుకోగలిగింది అనుకున్నాను. ఇంతలో ఉయ్యాలలో ఉన్న పాప నిద్రలేచి ఏడు పందుకుంది. అయ్యో, ఇక నా పని పూర్తయినట్టే అని చింతపడుతూ పాపను సముదాయించుకుంటూనే వంట పూర్తి చేసుకుని పక్క వీధిలో ఉన్న కాన్వెంట్లో ఎల్కేజీ చదువుతున్న మా బాబుకి క్యారేజ్ తీసుకువెళ్ళాను. ఈలోపు నిద్రపోతున్న పాపని కాస్త చూస్తుండమని పక్కింటి ఆమెకు చెప్పి వెళ్ళాను. బాబు చదువు కోసమని మా వారితో దెబ్బలాడి పల్లె నుండి పట్టణానికి కాపురం మార్చాక కానీ తెలిసి రాలేదు. అన్ని పనులు చేసుకుంటూ ఇద్దరు పిల్లల్ని సముదాయించుకోవాలంటే తల ప్రాణం తోకకొస్తుంది. ఊర్లో అయితే అత్తగారి సాయం ఉండేది. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవా అని పెద్దలు ఊరికే అనలేదు కదా అని అనుకుంటూ పాపను ఎత్తుకోవటానికి ఒక పిల్లను చూసి మాట్లాడి పంపమంటావా అన్న అమ్మ చెప్పిన మాట గుర్తుకొచ్చింది. తను చెప్పిన సమాధానం గుర్తుకొచ్చింది. పసిపిల్లను మోసేందుకు మరో పసిది బలవ్వాలా, వద్దు అని కరాఖండిగా అన్నమాట కూడా గుర్తుకొచ్చింది. నిజమే కదా, ఇళ్లల్లో పనులకి ఆడపిల్లలని బలి చేసేది తల్లిదండ్రులు, పనులు చేయించుకునే వాళ్ళు కూడా. నా ఇబ్బందులేమో నేను పడుతూ రోజులు గడుస్తూ ఉన్నాయి. బాబుకు అన్నం తినిపించి వచ్చే వరకు కూడా పాప నిద్రపోతూనే ఉంది. ఒకరోజు ఆ రోజు నేను చూసిన వీధి పిల్ల వీధి గేటు దగ్గర నిలబడి ఎదురుగా కనపడే టీవీ వంక ఆసక్తిగా చూస్తూ నిలబడి ఉంది. అది చూసి గేటు తాళం తీసి లోపలికి పిలిచాను. బెరుకు బెరుకుగా లోపలికి వచ్చింది. టీవీ చూస్తావా అడిగాను. తల ఊపింది. సరే కూర్చో అన్నాను. కూర్చుని టీవీని శ్రద్ధగా చూస్తుంది. అన్నం తిన్నావా అడిగాను. అవును కాదు అన్నట్లు మధ్యస్థంగా తల ఊపింది. ఒక ప్లాస్టిక్ ప్లేట్లో అన్నం తీసుకువచ్చి పెట్టి తిను అన్నాను. మొహమాట పడిపోయింది. నేను లోపలికి వెళ్తానులే తిను అంటూ బెడ్రూంలోకి వెళ్ళి కాసేపటి తర్వాత వచ్చి చూస్తే అన్నం తినేసి ప్లేట్ కడిగేసి పక్కన పెట్టి ఉంచింది. నీకు ఎన్నేళ్ళు అడిగాను. తెలవదు అంది. మీ అమ్మా నాన్న ఎవరు మళ్ళీ అడిగాను. అది తెలవదు అంది. మా ఇంట్లో ఉంటావా అడిగాను. ఓ ఉంటాను అంది. ఉండటం అంటే ఊరికే ఉండటం కాదు, అచ్చంగా ఇక్కడే ఉండిపోవాలి, నాకు సాయం చెయ్యాలి, పాపనెత్తుకోవాలి అన్నాను. తలూపింది. అయితే కాసేపు ఆగిన తర్వాత బజారుకు వెళదాం, నీకు బట్టలు కొని ఇస్తాను అని చెప్పాను. ఆ పిల్ల ముఖంలో సంతోషం. బజారుకు తీసుకువెళ్ళి ఓ మాదిరి రేటులో మూడు జతల బట్టలు కొంటుంటే షాప్ అతను విచిత్రంగా చూశాడు.
ఇంటికి వచ్చాక ఓ షాంపూ ప్యాకెట్ ఇచ్చి శుభ్రంగా తలస్నానం చేసి రమ్మని చెప్పాను. స్నానం అయిన తర్వాత కొత్త బట్టలు వేసుకుని కడిగిన ముత్యంలా ఉంది. నీ పేరేమిటి అడిగాను. రంభ అంది. నాకు నవ్వొచ్చింది. ఆ పేరు ఎవరు పెట్టారు అడిగాను. నేనే పెట్టుకున్నాను అంది. సినిమాలు బాగా చూస్తావా? ఆ చూస్తాను. రైలు స్టేషన్ కాడ బస్ స్టాండ్లోనూ చూస్తాము. ఏరిన సామానుకి డబ్బులు ఎక్కువ వస్తే హాల్లోకి వెళ్ళి చూస్తాము అని వివరంగా చెప్పింది. ఎక్కడ పడుకుంటావు? రైలు స్టేషన్ కాడ. ఒక్కోసారి పోలీసు వాళ్ళు అక్కడ పడుకోవద్దని కొడతారు. అప్పుడు హై స్కూల్ కాడికి చేరుకుంటాం. ఒక్కోసారి తినడానికి ఏమీ ఉండదు, అప్పుడు అడుక్కుంటాం అంటూ వాళ్ళ ఎతలు చెప్తుంటే హృదయం కలచివేసింది. ఇక నుండి నీ పేరు బంగారు, బాగుందా? బంగారు బంగారు అని రెండుసార్లు అనుకుని భలే బాగుంది అంది. ఇక నుండి నన్ను అమ్మా అని పిలువు అన్నాను. ఆశ్చర్యంగా చూసింది. సాయంత్రం అయ్యేసరికి ఆ పిల్ల స్నేహితులు గుంపు గుంపు ఆ పిల్లని వెతుక్కుంటూ మా ఇంటి ముందుకు వచ్చి పడింది. అది వాళ్ళ దగ్గరకు వెళ్ళి, నేను ఇక్కడే ఉంటాను, ఈ అమ్మ నాకు అన్నం పెట్టింది, కొత్త బట్టలు కొనిపెట్టింది అంటూ ఒంటి మీద బట్టలు చూపింది. ఈ ఇంట్లో టీవీ ఉంది, ఆడుకోవటానికి బోలెడు బొమ్మలుంటాయి, ఇంకా పాప బాబు కూడా ఉన్నారు. ఇక నేను మీతో ఉండను, మీ ఎంట రాను అని సంతోషంగా చెప్పింది. నేను బయటకు వచ్చి ఇక నుండి ఈ పిల్ల మీతో రాదు, ఇక్కడే ఉంటుంది అని చెప్పాను. వారి కళ్ళల్లో ఆశ్చర్యం, కొందరి కళ్ళల్లో ఈర్ష్య కూడా కనిపించాయి. వారందరికీ తలా ఒక అరటిపండు ఇచ్చి ఎప్పుడైనా బంగారం చూడాలనుకుంటే రావచ్చని చెప్పాను. వాళ్ళు కనపడేదాకా చేతులు ఊపి లోపలికి వచ్చింది. ఏడుస్తున్న పాపని దానికి అందించి నేను వంటింట్లోకి వెళ్ళాను. తర్వాత బాబుకు స్నానం చేయిస్తుంటే నా పక్కనే నిలబడి చూస్తూ ఉంది. బాబుకి హోంవర్క్ చేయిస్తూ నువ్వు కూడా చదువుకోవాలి అన్నాను. కిసుక్కుని నవ్వింది. పలక తీసి అక్షరాలు వ్రాసి ఇచ్చాను. అఆలొద్దు, ఏబీసీడీలు కావాలి అని అడిగింది. నేను నవ్వుకుని వ్రాసి ఇచ్చాను. ఐదే ఐదు నిమిషాల్లో నాలుగు అక్షరాలు రాసి చూపించింది. చురుకైనదే అనుకున్నాను. ఆ రాత్రి పల్లె నుండి వచ్చిన మావారు హాల్లో చాప మీద పడుకుని ఉన్న బంగారును చూసి ఎవరి పిల్ల అని అడిగారు. ఊరు నుండి అమ్మ తీసుకొచ్చి దింపెళ్ళింది అని చెప్పాను. తెల్లవారిన తర్వాత బంగారుని మరొకసారి చూసి ఎక్కడో చూసినట్లుంది అని అనుమానంగా అడిగారు. నిజం చెప్పాను. ఇలాగే చేరది, ఎప్పుడో ఒకప్పుడు అదను చూసుకుని చేతికి అందినవి వేసుకుని పారిపోతే అప్పుడు కానీ తెలుస్తుంది అన్నారు.
పాపం దాని మొహం చూస్తే అలా కనపడటం లేదండి అన్నాను నేను. ఎవరు ఎలాంటి వారో వాళ్ళ ముఖం మీద కనపడుతుందా ఏమిటి అన్నారు విసుగ్గా. పాపం ఆ గుంపులో ఏడెనిమిది మంది మధ్య అది ఒక్కతే ఆడపిల్లండి. వాళ్లతో తిరుగుతూ రేపు పెరిగి పెద్దదైతే దానికి ఎన్ని ఇబ్బందులు వస్తాయోనండి. మనం కాస్త జాలి చూపితే మన దగ్గరే ఉంటుంది కదా కన్విన్స్ చేస్తూ అడిగాను. అలా అని ఊర్లో ఉన్న అనాథలందరినీ చేరదీస్తావా? తా దూర కంతలేదు కానీ ఊర్లో వాళ్ళ పాపపుణ్యాలు మనకే కావాలి అని వ్యంగ్యంగా అన్నారు. మా పుట్టింటి వాళ్ళు బాగా కట్న కానుకలు ఇవ్వలేదని అప్పుడప్పుడు దెప్పుతూ ఉంటారు. అప్పుడు ఆ మాటలు నాకు బాధ అనిపించలేదు. ఎలాగైనా ఒప్పించాలి అన్న పట్టుదలతో మనం పూజల పేరిట ఎంతో డబ్బు ఖర్చు పెడుతుంటాం. దానికన్నా ఇలాంటి వారికి సాయపడితే మంచిది కదండి. మంచి పనులు చేస్తే దేవుడు హర్షిస్తాడు అన్నాను. సరే సర్లే, తర్వాత ఏదైనా కంప్లైంట్స్ వస్తే మాత్రం ఊరుకునేదే లేదు అన్నారు హెచ్చరికగా. అమ్మయ్యా, ఆయన ఒప్పుకున్నారు, అదే చాలు అనుకున్నాను. ఈ మాటలన్నీ వింటున్న బంగారు, బాబుగారు నేను అలాంటి పనులు ఏమీ చేయను, బుద్ధిగా ఉంటాను, మీరు చెప్పినట్లు చేస్తాను అంది. ఒక్క క్షణం దాని వంక చూసి, సరే జాగ్రత్తగా ఉండు, మళ్ళీ మీ వాళ్లతో కలిసావా ఇంట్లో నుండి గెంటేయటమే అని అన్నారు. అది తల ఊపి యువతలకి వచ్చేసింది. నేను నిద్ర లేచినప్పుడే లేచి నేను చెప్పిన పనులు అన్నీ చేస్తూ ఒద్దికగా ఉండేది. నెల రోజులు తిరిగేటప్పటికీ మా ఇంట్లో అందరి నోట దాని పేరు మారుమోగిపోయేది. మా పాప కూడా వచ్చి రాని మాటలతో దాని పేరు చెప్తూ ఉండేది. అది చూసి చాలా సంతోషపడేది బంగారు. ఆఖరికి దాని వైపు అనుమానంగా చూసే మా వారి మెప్పు కూడా పొందింది. ఆయన దానికోసం ప్రత్యేకంగా పుస్తకాలు కూడా తీసుకొచ్చి ఇచ్చారు. మా అత్తగారైతే పనిలో సాయంగా ఉంటుంది, తనతో పంపమని అడిగారు. మా వారు వద్దులేమ్మా, అది అక్కడ ఉండటం కష్టం అని అన్నారు. బంగారు మా ఇంటికి వచ్చిన కొత్తల్లో ఇదేంటి వీళ్ళు ఆ దెస్తపు ముఖం దాన్ని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు అని ముఖం చిట్లించుకునేవాళ్ళు. తర్వాత తర్వాతేమో జీతం భత్యం లేని పనిపిల్ల దొరికింది, ఏ అమ్మ కన్న బిడ్డో ఇక్కడ చాకరీ చేయటానికి పుట్టింది అనేవారు. నేను బంగారుకి చక్కగా తలదువ్వి జడలు వేస్తుంటే దూరంగా జరిగిపోయేవారు. బంగారుకి టీవీ చూడటం బాగా అలవాటు అయ్యింది. చదువుకో అంటే కాస్త అయిష్టంగా ఉండేది. ఖాళీ సమయాల్లో టీవీ పెట్టమ్మా చూస్తాను అనేది. కాసేపు చూడనిచ్చి ఆపేసేదాన్ని. ఆ పిల్ల ముఖంలో అసంతృప్తి కనిపించేది. కాసేపు చదువుకో అంటే అయిష్టంగా చూసేది. వచ్చే సంవత్సరం నిన్ను కూడా స్కూల్లో జాయిన్ చేస్తాను, ఇప్పుడు బాగా చదువుకోవాలి అని చెప్పేదాన్ని. అప్పుడప్పుడు బంగారును చూడటానికి తన ఫ్రెండ్స్ వచ్చేవారు. వాళ్ళు వచ్చినప్పుడు తను చాలా సంతోషంగా ఉండేది. వాళ్ళు వెళ్ళిపోయాక చాలా దిగులుగా ఉండేది.
ఏమిటి బంగారు దిగులుగా ఉన్నావు అంటే, ఏం లేదమ్మా, మా వాళ్ళందరూ అలాగే ఉన్నారు, నేను ఒక్కదాన్నే ఇక్కడ బాగున్నాను. లోకంలో చాలామంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు కదమ్మా, మీకులాగా అందరూ ఎవరో ఒకరిని చేరదీసి చూడవచ్చు కదమ్మా అంది. ఆ ప్రశ్నకి సమాధానం నా దగ్గర లేదు. మేమందరం చిన్నప్పటి నుంచి కలిసే ఉన్నాము. నా చిన్నప్పటి నుండే వాళ్ళందరూ ఎవరికి ఏం దొరికినా నాకు తీసుకొచ్చి పెట్టేవారు. ఏది దొరికినా అందరం పంచుకుని తినేవాళ్ళం. నేను కడుపు నిండా తిన్నా వాళ్లే గుర్తుకొస్తున్నారు. పాపం వాళ్ళిప్పుడు ఎలా ఉన్నారో అంది. బంగారు చిన్ని మనసులో వాళ్ళ పట్ల ఉన్న ప్రేమాభిమానాలకి కదిలిపోయాను. సరేలే, మనం వారానికి ఒకసారి వారికి భోజనం పెడదాం సరేనా అన్నాను. ఆ మాటకే బంగారు ముఖంలో సంతోషం. ఆ రాత్రి అంతా బంగారు అన్న మాటల గురించే ఆలోచిస్తూ ఉన్నాను. అన్నమాట ప్రకారం మా వారు లేకుండా చూసి ఏ పులిహారో దద్దోజనమో చేసి వారి అందరికీ ఇచ్చేదాన్ని. ఒక అనాథ శరణాలయం అడ్రస్ సంపాదించి వారందరినీ అక్కడ జాయిన్ చేయించి వచ్చాను. ఇక వాళ్ళ గురించి దిగులు పడకు, వాళ్ళు బాగానే ఉంటారు, బడికి వెళ్ళి చదువుకుంటారు అని చెప్పాను. ఒక వారం రోజులకే వాళ్ళని మేము చూడటానికి వెళ్ళేటప్పటికి ఒక్కరు కూడా అక్కడ లేరు, ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు అని చెప్పారు అనాథ శరణాలయం వారు. తర్వాత ఒకరోజు ఇద్దరు పిల్లలు బంగారును చూడటానికి వచ్చారు. శరణాలయం నుండి ఎందుకు వచ్చేశారని అడిగితే అక్కడ సరిగ్గా అన్నం పెట్టడం లేదని, కొడుతున్నారని, బయట పనులకు పంపిస్తున్నారని చెప్పారు. వాళ్ళు కాసేపు ఉండి వెళ్ళిపోయారు. బంగారు మొదటి భాగం విన్నారిప్పుడు. రెండవ భాగము రేపు వినిపిస్తాను. కథ ఇప్పటికే పెద్దదైంది. కొంతమందికి పెద్ద కథలు వినే ఆసక్తి లేక మధ్యలో వదిలేస్తున్నారు కాబట్టి ఈ కథని రెండో భాగంలో పూర్తి చేయాలని అనుకుంటున్నాను. ఇప్పటికీ ఈ రోజుకి ముగించి మళ్ళీ రేపు కలుస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. వనజ తాతినేని. ఈ భాగం మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఉంటాను మరి. నమస్తే. వనజ తాతినేని.